అందరికీ నమస్కారం డిసెంబర్ మాసం తేదీ గురువారం కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఏ పని మొదలు పెట్టినా కావట్లేదా పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా వీటన్నిటికీ ఒకే ఒక్క నరగోశ నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు అదేవిధంగా ఉన్న వారికి జ్యోతిష్యం చెప్పబడిన భార్యాభర్తల సమస్యలు ప్రేమ సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ ఎయిట్ వన్ టూ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో సిక్స్ ఎయిట్ కుంభరాశి వారికి శుభ ఫలితాలు వెలువడిన ప్రతి ఉద్యోగ వ్యాపారంలో మీరు ఆశించే నిర్ణయాలు వెలువడిన చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మిత్రుల సలహాలు మేలు చేస్తాయి మీరు ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కీలక వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కొందరు వ్యక్తులు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి కీలక వ్యవహారాలలో పడుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు వెలువడిన అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు ఆత్మశక్తితో ముందుకు సాగి శుభ ఫలితాలను అందుకుంటారు వ్యాపార రంగంలో వారికి ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తారు కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది జ్ఞానం వృద్ధి చెందుతుంది చేపట్టే పనిలో ఆటంకాలు తెలుగును కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా చూసుకుంటారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో శ్రమ తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు మీరంటే గిట్టిన వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి కలహాలకు తావివ్వవద్దు అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది ఆరోగ్యం కుదిరి పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు భూ సంబంధ వ్యవహారాలు లభిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు ప్రారంభిస్తారు కీలక నిర్ణయాలు తీసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు ఆర్థికంగా శుభ ఫలితాలు అందిన ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు సమస్యలను పరిష్కరించుకుంటారు మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు అధికారుల వైఖరి పట్ల మిశ్రమంగా ఉంటారు అనారోగ్య సమస్యలు తెలుగునం కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఆచితూచి ముందుకు సాగుతారు కొత్త పనులను ప్రారంభిస్తారు మంచి చర్యలను ఆలోచించి ముందుకు సాగుతారు ఏర్పడుతుంది అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేస్తారు మిత్రుల సహకారంతో లక్ష్యాలకు చేరువవుతారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనులు ఆటంకాలు తగిన బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది శుభ ఫలితాలు వెలువడిన నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని చేకూరుస్తాయి విజ్ఞాన పరంగా ఎదుగుతారు మీ యొక్క అధికార పరిధి పెరుగుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన బంధు ప్రీతి కలదు స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలలో సత్ఫలితాలను సాధిస్తారు అదేవిధంగా అనుకూల ఫలితాలు వెలువడిన మీరు చేసే పనులు స్పష్టత పెరుగుతుంది కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి సమయాన్ని వృధా చెయ్యవద్దు ధైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఆర్పడిన మీరు చేపట్టే పనిలో ఒత్తిడి తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆత్మవిశ్వాసం పెరుగు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో ఏర్పడినటువంటి అవరోధాలను అధిగమిస్తారు వ్యాపారస్తులకు మాత్రం పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో వ్యాపారంలో విధంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది దూరపు బంధువులు కలియక ఆనందాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి క్రయ విక్రియాలలో లాభాలను అందుకుంటారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది సన్నిహితులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడినం వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు సన్నిహితులతో వివాదాలు తీరినం నూతన భూములు వాహనాలను కొనుగోలు చేస్తారు వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు కుంభరాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు